కుత్బుల్లాపూర్ డివిజన్ చింతల్ శ్రీనివాస్ నగర్ చౌరస్తాలో భారీ వర్షానికి ప్రధాన రోడ్డు జలమయం. వర్షపు నీరు భారీగా రోడ్డుపై నిలవడంతో పలు వాహనాలు నీటిలో మునిగి ముందుకు కదలని పరిస్థితి నెలకొంది. కొన్ని దుకాణాలకు వర్షపు నీరు చేరుతుండడంతో అప్రమత్తమైన స్థానికులు ప్రధాన రోడ్డుపైకి వాహనాలు రాకుండా రోడ్డును బ్లాక్ చేసి ఇబ్బందులను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. కుత్బుల్లాపూర్ డివిజన్ చింతల్ శ్రీనివాస్ నగర్ చౌరస్తాలో భారీ వర్షానికి ప్రధాన రోడ్డు జలమయం. వర్షపు నీరు భారీగా రోడ్డుపై నిలవడంతో పలు వాహనాలు నీటిలో మునిగి ముందుకు కదలని పరిస్థితి నెలకొంది. కొన్ని దుకాణాలకు వర్షపు నీరు చేరుతుండడంతో అప్రమత్తమైన స్థానికులు ప్రధాన రోడ్ కుత్బుల్లాపూర్ డివిజన్ చింతల్ శ్రీనివాస్ నగర్ చౌరస్తాలో భారీ వర్షానికి ప్రధాన రోడ్డు జలమయం. వర్షపు నీరు భారీగా రోడ్డుపై నిలవడంతో పలు వాహనాలు నీటిలో మునిగి ముందుకు కదలని పరిస్థితి నెలకొంది. కొన్ని దుకాణాలకు వర్షపు నీరు చేరుతుండడంతో అప్రమత్తమైన స్థానికులు ప్రధాన రోడ్డుపైకి వాహనాలు రాకుండా రోడ్డును బ్లాక్ చేసి ఇబ్బందులను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. కుత్బుల్లాపూర్ డివిజన్ చింతల్ శ్రీనివాస్ నగర్ చౌరస్తాలో భారీ వర్షానికి ప్రధాన రోడ్డు జలమయం. వర్షపు నీరు భారీగా రోడ్డుపై నిలవడంతో పలు వాహనాలు నీటిలో మునిగి ముందుకు కదలని పరిస్థితి నెలకొంది. కొన్ని దుకాణాలకు వర్షపు నీరు చేరుతుండడంతో అప్రమత్తమైన స్థానికులు ప్రధాన రోడ్డుపైకి వాహనాలు రాకుండా రోడ్డును బ్లాక్ చేసి ఇబ్బందులను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. కుత్బుల్లాపూర్ డివిజన్ చింతల్ శ్రీనివాస్ నగర్ చౌరస్తాలో భారీ వర్షానికి ప్రధాన రోడ్డు జలమయం. వర్షపు నీరు భారీగా రోడ్డుపై నిలవడంతో పలు వాహనాలు నీటిలో మునిగి ముందుకు కదలని పరిస్థితి నెలకొంది. కొన్ని దుకాణాలకు వర్షపు నీరు చేరుతుండడంతో అప్రమత్తమైన స్థానికులు ప్రధాన రోడ్డుపైకి వాహనాలు రాకుండా రోడ్డును బ్లాక్ చేసి ఇబ్బందులను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. కుత్బుల్లాపూర్ డివిజన్ చింతల్ శ్రీనివాస్ నగర్ చౌరస్తాలో భారీ వర్షానికి ప్రధాన రోడ్డు జలమయం. వర్షపు నీరు భారీగా రోడ్డుపై నిలవడంతో పలు వాహనాలు నీటిలో మునిగి ముందుకు కదలని పరిస్థితి నెలకొంది. కొన్ని దుకాణాలకు వర్షపు నీరు చేరుతుండడంతో అప్రమత్తమైన స్థానికులు ప్రధాన రోడ్డుపైకి వాహనాలు రాకుండా రోడ్డును బ్లాక్ చేసి ఇబ్బందులను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. కుత్బుల్లాపూర్ డివిజన్ చింతల్ శ్రీనివాస్ నగర్ చౌరస్తాలో భారీ వర్షానికి ప్రధాన రోడ్డు జలమయం. వర్షపు నీరు భారీగా రోడ్డుపై నిలవడంతో పలు వాహనాలు నీటిలో మునిగి ముందుకు కదలని పరిస్థితి నెలకొంది. కొన్ని దుకాణాలకు వర్షపు నీరు చేరుతుండడంతో అప్రమత్తమైన స్థానికులు ప్రధాన రోడ్డుపైకి వాహనాలు రాకుండా రోడ్డును బ్లాక్ చేసి ఇబ్బందులను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు.